Hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్‌గా చేస్తున్న పచ్చి పులుసులో థర్డ్ పచ్చి పులుసు గురించి అయితే చూపించబోతున్నాను. ఈ పచ్చి పులుసు గురించి చెప్పాలంటే అధిక పోషక విలువలు కలిగి మెయిన్‌గా కాల్షియం ఎక్కువగా ఉన్న నువ్వులు. ఈ నువ్వుల గురించి చూద్దాము. నువ్వులతోనే పచ్చిపులుసు చేశాను. చాలా టేస్టీగా ఉంది. అదేవిధంగా Health benfits ఎన్నో కలిగిన నువ్వులు పచ్చిపులుసు తప్పకుండా తయారు చేయడానికి చూడండి ఫ్రెండ్స్. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. నువ్వులు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, చింతపండు, ఈ 4 ఇంగ్రీడియంట్స్‌తో మనం ఈ పచ్చిపులుసుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అదేవిధంగా వీటితో పాటు తాలింపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వీటినైతే పోపు దినుసులో పక్కన పెట్టుకున్నాను రెడీగా. ఫస్ట్ అయితే ఇప్పుడు నువ్వుల్ని తీసుకుందాము. ఒక కళాయి తీసుకొని కళాయి హీట్ అయ్యాక నువ్వుల్ని వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఈ నువ్వుల్ని ఎప్పుడు డైరెక్ట్‌గా తీసుకోకూడదు. ఎందుకంటే ఇందులోని కొన్ని సమ్మేళనాలు నువ్వుల్లో ఉన్న పోషకాల్ని శరీరానికి అందకుండా చేస్తాయి. ఆ సమ్మేళనాలు ఏంటి అంటే ఆక్యులెట్స్, పైలెట్స్, యాంటీ న్యూట్రియంట్స్. ఈ సమ్మేళనాలు మనం నువ్వులు డైరెక్ట్‌గా తీసుకోవడం వలన పోషకాలు అందకుండా చేస్తాయి. సో, దానివలన మనము నువ్వుల్ని వేయించి కానీ, నీళ్ళల్లో ఒక 5, 6 గంటలు నానబెట్టి కానీ తీసుకున్నట్లయితే నువ్వుల్లో ఉన్న పోషకాలు అనేవి మనకి లభిస్తాయి. ఇప్పుడు అదే ప్యాన్‌లో వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్‌లోకి తీసుకుందాము. అదే కళాయిలో 5, 6 గ్రీన్ చిల్లీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. మెయిన్‌గా ఈ నువ్వుల్లో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఇన్ఫ్లమేషన్ అంటే శరీరంలో ఏదో ఒక ప్లేస్‌లో మంటలా కానీ, నొప్పిలా కానీ ఉంటుంది. ఇవి దీర్ఘకాలికంగా వస్తూ ఉంటే వీటిని ఒబెసిటీ, క్యాన్సర్, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులకి దారితీస్తాయి. సో, అలాంటి వాటికి కూడా ఈ నువ్వులనేవి చాలా ఉపయోగపడతాయి. ఎముక రెండు వేయించుకున్న తర్వాత అదే కళాయిలో తాలింపు కూడా వేసేసుకుందాము. అదే హీట్ మీద త్వరగా వేగిపోతుంది. టైం అనేది సేవ్ అవుతుంది. సో, ఈలోపు మనకి నువ్వులు కూడా చల్లబడతాయి. సో, అందుకనే నేను ఆ కళాయిని అలానే స్టవ్ మీద ఉంచేసి తాలింపు కూడా చేసేసుకుంటున్నాను. మీకు ఈ టిప్ లాగా అనిపిస్తే దీన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇంకా ఇందులో మెయిన్‌గా బోన్ హెల్త్‌కి చాలా ఉపయోగపడతాయి. నువ్వుల్లో ఉన్న కాల్షియం, మెగ్నీషియం, జింక్ అనేవి బోన్ హెల్త్ కూడా చాలా ఉపయోగపడతాయి. థైరాయిడ్ సమస్యలు ఉన్న వారికి కూడా ఈ నువ్వులనేవి చాలా ఉపయోగపడతాయి. థైరాయిడ్ మెయిన్‌గా selenium, zinc, vitamin B6, iron ఇలాంటివి చాలా అవసరం ఉంటాయి. సో, అవన్నీ ఈ నువ్వుల్లో పుష్కలంగా లభిస్తాయి. ఇంకా వ్యాధి నిరోధక శక్తికి కూడా ఈ నువ్వులనేవి ఉపయోగపడతాయి. ఈ తాలింపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాము. వేగే వరకు వేయించుకోవాలి. ఈ తాలింపు దినుసులు వేసి తిప్పుతూ ఉంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా! ఇంకా ఇప్పుడు మనకి నువ్వులు, గ్రీన్ చిల్లీ అనేది పూర్తిగా చల్లారిపోయాయి. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి గ్రీన్ చిల్లీ, నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాము. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కలిపి ఒకసారి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ ఏంటంటే మిక్సీ జార్ పెడుతున్నప్పుడు దీని రబ్బర్ అనేది లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు మిక్సీ జార్ కడిగినా రబ్బర్ తీసి మాత్రమే కడగాలి. లేదంటే లోపల బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో ప్రతిసారి కడిగినా సరే మనము దీని రబ్బర్ అనేది తీసేసి కడిగి మళ్ళీ పెట్టుకున్నట్లయితే మనకి ఎటువంటి జెమ్స్ అనేవి తయారవ్వవు. ఈ విధంగా మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చింతపండుని స్క్వీజ్ చేసేసుకొని ఇందులో వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. చింతపండు పులుసు కొన్ని చింతపండు పులుసుని అయితే ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు నువ్వుల్ని మిక్స్ పట్టిన పౌడరు ఈ విధంగా వచ్చింది. దీన్ని మనం ఇప్పుడు చింతపండు పులుసులో యాడ్ చేసుకుందాము. ఇంట్లో ఎంతమంది ఉండేదాన్ని బట్టి మనము ఈ నువ్వుల పొడిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను తయారు చేసిన ఈ నువ్వుల పొడిలో 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేస్తున్నాను. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నువ్వుల పొడిని తీసుకొని వేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు ఉంటుంది. సో ఎప్పుడైనా యూస్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత నాకు ఈ బౌల్ అనేది పెద్దగా ఉంటే సరిపోతుందని ఇంకో బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీంతో పాటు ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో అక్కడ వేసిన సాల్ట్ సరిపడినట్లయితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసి మెదుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా మెదుపుకున్నట్లయితే మనకి ఆనియన్స్లో ఉన్న ఫ్లేవర్ అనేది కూడా ఈ చారులోకి వెళ్తుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము తాలింపు ముందుగానే చేసుకున్న తాలింపుని ఇందులో యాడ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన నువ్వుల పచ్చి పులుసు రెడీ అండి. ఇందులో మనము ఎండుమిర్చి వేసాం కదా, మనకి కారం సరిపోనట్లయితే ఆ ఎండుమిర్చిని కూడా ఇలా మెత్తగా మెదుపుకుంటే మనకి కారం అనేది పూర్తిగా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేసి చూడండి. ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వుల పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా తయారు చేసి చూడండి. ఇంకా నువ్వులు అనేవి చాలా వేడి చేస్తాయి అంటారు. సో అలాంటి అనుమానం ఉన్న వాళ్ళు తప్పకుండా ఎక్కువ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎలాంటి వేడి అనేది మనకి దరిచేరదు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వుల పచ్చి పులుసు ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. Thank you.